కలువాయి మండలం చిన్నగోపురం వద్ద నల్లవాగు పొంగడంతో 4 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినాయి. సంఘటనా స్థలానికి అధికారులు చేరుకున్నారు. ఉధృతంగా ప్రవహించడం, నల్లవాగులోకి తెలుగుగంగ వాటర్ రావడం, దీంతో రాకపోకలు స్తంభించాయి. దీనికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. వీఆర్ఓలు అందుబాటులో ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ శైలజ, టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు రఘురామరెడ్డి తదితరులు హాజరయ్యారు.
బాగా పొలాలు కూడా ఆడదాకా పొలాలు
వద్దు అంటే 1 మినిట్.
నీళ్ళు ఉన్నాయి. సోమశిల రిజర్వాయర్ నుంచి మన కండలేరు రిజర్వాయర్ 3 రోజులు పేపర్ తెచ్చాం. 3 రోజులు.
ఇప్పుడు జేసీబీ వచ్చిన సైడ్ ఎక్కడ ఉంది?
ఇప్పుడు ఈ దొమ్మ తీసేదానికి వీలు కదా. ఈ వానలో ఎట్లా చేస్తారు సార్? ఈ వానలో.
మీ విఆర్ ఆయన అడిగినా మీ ఊరు దత్తత తీసుకుందా?
అది సైలెంట్ పక్కన
ఆయన నేను గోపాలం తప్పి ఇంకా అడిగి పోనంటాడు.
కానీ లేకుంటే గవర్నమెంట్ స్కూల్ కానీ ఉంది. అడగాని వెళ్తారంటే మిమ్మల్ని ఇక్కడి నుంచి మేము అక్కడ ట్రాక్టర్ పెట్టి అక్కడ షిఫ్ట్ చేస్తాం. మీరు అక్కడ షిఫ్ట్ చేయించుకుంటారు.
ఇప్పుడు ఏంటో తక్కువ ఉండేలా చేపలు పట్టేసుకొని పోవద్దు,
చేపల ఆటకు మాత్రం పోబాకండి అమ్మా, ఎవరు కూడా పోబాకండి.
చేపలకు పోవద్దు ఆయన, చేపలకు మాత్రం పోవకండి అంతే.
చేపల ఆటకు కానీ మీరు ఏదన్నా ఏమ్మా చేపల ఆటకు పోబాకండి.
ఎవరు కింద పెట్టుకునే వస్తువులనే తడిసిపోతాయి కదా. ఇంట్లో ఉండే ఏదైనా బియ్యం అట్లాంటివి పెట్టుకుంటారు, తడిసిపోతాయి, వెనక్కి రావు కదా. ఇంకా అట్లాంటివి పైన పెట్టుకుని ప్రస్తుతానికి. ఆ విలువైన వస్తువులు ఏమైనా ఉంటే అవి తీసుకొని వస్తే.
ఏమా మీరు ఇక్కడేనా?
మీ మీ ఇళ్లల్లో ఏదైనా విలువైనటువంటి వస్తువులు కానీ ఉంటే వాటిల్ని సిల్క్ కవర్లు ఉంటాయి కదా, తడవకుండా ఉండే దానికోసంగా వాటిలో పెట్టి ముందు భద్రపరచుకోండి.
చేపలకు పోవాకండి ఆయన. ఇంకొక అడుగు 2 అడుగులు నీళ్లు పెరిగిందంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మీరు సుధాకర్ రెడ్డికి చెప్పండి, ఎవరైనా ఉంటారు. మీరు చెప్పిన వెంటనే అక్కడి నుంచి మీకు అన్ని ఏర్పాట్లు చేసి మేము వచ్చేస్తాం. సరేమ్మా? ఎందుకు వచ్చామో అర్థం చేసుకోండి.
మా కోసమే కదా సార్ మీరు
లేడీస్ అధికారులు ఎండి వాళ్ళు రాలేక పాపము అక్కడ ఉన్నారు.
మీకోసమే చెప్తున్నాం. అదే అదే అదే.
నేను.